మహిళా దినోత్సవం సందర్భంగా పోలీస్ శాఖ నిర్వహిస్తున్న వారోత్సవాల్లో భాగంగా బాపట్ల జిల్లా చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ శ్రీనివాసరావు విద్యార్థినులకు ఓపెన్ హౌస్ నిర్వహించారు. పోలీస్ స్టేషన్లో నిర్వహించే విధులు, రికార్డులపై అవగాహన కల్పించారు. విద్యార్థినులు స్టేషన్లోని వైర్లెస్ సెట్ లో మాట్లాడించి దాని యొక్క ఉపయోగాన్ని ఎస్ఐ హరి వివరించారు. యువతకు ఈవ్ టీజింగ్ వంటి సమస్యలు ఎదురైనప్పుడు ఎలా స్పందించాలి, అలానే అత్యవసర సమయంలో మహిళలకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు ఏ నంబర్లకు ఫోన్ చేయాలి, ఎలా సహాయం పొందాలి అనే అంశాలపై సిఐ శ్రీనివాసరావు అవగాహన కల్పించారు.
పది మంది ఆడవాళ్ళే మధ్య నేను కూర్చున్నా, మనకి మగవాళ్ళు ఎవరు లేరు. చెప్తున్నా, మగవాళ్ళు అసలు ఎవరు లేరా?
ట్రేస్ అవుతుందిలే కానీ కొంచెం టైం.
సరేలే, నేను వచ్చానండి.
సందర్భంగా ప్రతిరోజు కూడా ఆయా ప్రదేశాలలో, అంటే స్కూల్స్లో కానీ కాలేజీలో కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. ఆ భాగంలో ఈరోజు
ఫోన్లు వాడద్దు, ఎడిక్ట్ అయిపోతుంది.
Repeater responding to hospital here.
అర్థమైందా? ఫోన్లు జాగ్రత్తగా వాడుకోవాలి. ఏదైనా అవసరమైనప్పుడు మీ అమ్మ నాన్నకి ఫోన్ చేయడానికి, ఫ్రెండ్స్కి ఏదైనా డౌట్ కోసం చేయాలి తప్ప ఫోన్లో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఈ వయసులో ఎక్కువ వాడితే.
Calling from Chirala one town. First ఎవరిని పిలుస్తాము?
Repeater responding to Chirala one town sir. Sir నమస్తే sir, carry sir.
Chirala one town answer repeater sir, నమస్కారం సార్. సార్, ఈ స్టూడెంట్స్కి అవేర్నెస్ ప్రోగ్రాంలో సెట్లో మాట్లాడే విధానం ఒకసారి మాట్లాడిస్తాను సార్. నేను ఒకసారి మేము మీతో మాట్లాడిస్తాను, లేకపోతే ఈ వాళ్ళు మాట్లాడిస్తాను. మా పర్మిషన్ ఇవ్వండి సార్.
Okay, carry sir, మాట్లాడండి సార్.
Sound sound
అవునా?
very good.
Repeater responding to Chirala one town sir. నమస్తే మేడం, మీ పేరు ఏం చదువుతున్నారు చెప్పండి madam.
Repeater answering from Chirala one town. నా పేరు హరిణి. నా వాయిస్ క్లియర్గా ఉందా?
ఏ క్లాసు, ఏ
Clear madam, very loud and clear madam.
A school, ఏ క్లాసు, పలానా స్కూల్ చదువుతున్నా, ఈ పలానా పలానా చెప్తుంది.
Sir, మాది చీరాల చైతన్య కాలనీ స్కూల్.
సార్, మళ్ళీ రిపీటర్ ఆన్సర్.
చెప్పు. వద్దా, నువ్వు ఆన్సర్ చేసే.
నేను శ్రీ చైతన్య స్కూల్ నుంచి వచ్చాను. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను.
Okay, thank you madam, మీరు చక్కగా మాట్లాడుతున్నారు. All the best madam.
Thank you sir.
ఇచ్చిన గుండె రూల్స్ సహా ఇక్కడ ఉంటాయి. పేషెంట్ సంబంధించిన ప్రాపర్టీ ఏదైనా మొత్తం ఇక్కడ ఉంటాయి. రికార్డ్స్ మొత్తం
కలెక్టర్ గారి హ్యాండ్ ఓవర్లో ఉంటాయి.
రిపోర్ట్ అయిన దగ్గర నుంచి కేసు ఫైల్ అయ్యి క్లోజ్ అయ్యేంత వరకు కూడా ఉంటాయి ఇక్కడ.
కేసు సంబంధించిన ప్రాపర్టీ, కేసులు మొత్తం, ఫైల్స్, సీడీ ఫైల్స్ మొత్తం, కేసుకు సంబంధించిన ఫైల్స్ మొత్తం, కేసుకు సంబంధించిన ప్రాపర్టీ మొత్తం ఇక్కడే ఉంటాయి మొత్తం.
ఓకే, నైస్. సముద్రం కాడ ఏదన్నా అల్లర్లు కానీ లేకపోతే ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఏమైనా జరిగినప్పుడు ఆ సముద్ర కోస్టల్ అంటే దానికి సంబంధించి ఈపురుపాలెం కానీ వేటపాలెం కానీ కూడా మనకు తెలిసిపోయింది అనమాట. దాని గురించి ఏర్పాటు చేయబడినటువంటి ఇది ఒక వింగ్ సీసీటీవీ స్టేషన్ మంచి మెయిన్ పిల్లర్. ఓకేనా? I W means very good.
మనకు పంపించారనమాట, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోమని. ఇదంతా డేటా చేస్తున్నాడు, ఎక్కడ వాడు ఏంటి, ఒక ఫోన్ నంబరు.
మార్చి ఎనిమిదవ తేదీ మహిళా దినోత్సవంలో భాగంగా పోలీస్ శాఖ తరఫున వారోత్సవాలు జరుపుతున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు పోలీస్ స్టేషన్లో ఓపెన్ హౌస్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీంట్లో స్కూల్ విద్యార్థుల్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్లో లేదా డ్యూటీలు ఏమేమి ఉంటాయి, వారి రికార్డ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత మహిళలకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు వారు ఎట్లా సహాయం పొందాలి, పోలీస్ నుంచి కానీ ఇతర డిపార్ట్మెంట్ నుంచి కానీ వారు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్ల గురించి పూర్తిగా అవగాహన కల్పించి ఈవ్టీజింగ్ పట్ల కానీ అసాంఘిక కార్యకలాపాల పట్ల కానీ మహిళ అప్రమత్తంగా ఉండి పోలీస్ సహాయం పొంది జాగ్రత్త పడతారని వారికి క్లాసుల ద్వారా తెలియజేయడం జరిగింది.